Telugu Legal Focus ప్రేక్షకులకి మీ Naga Raghu నమస్కారాలు. భారతదేశంలో ఉన్న రకరకాల కేసుల్లో చాలాసార్లు చెప్పుకున్నాం. ఈ ఫ్యామిలీ మ్యాటర్స్ వచ్చేటప్పటికి చాలామంది ఎలా తయారయ్యారంటే సోలో లైఫే సో బెటరు అనేదాకా తయారయ్యారు. సోలో లైఫ్గా సో బెటర్ అనే దానిలో వీళ్ళు ఆగట్లేదు. చాలామంది ఏమంటారంటే లివ్ ఇన్ రిలేషన్షిప్పే మాకు చాలా కంఫర్టబుల్గా ఉంది, ఎందుకంటే మనం పెళ్లి చేసుకోవటం, కొద్ది రోజులతో ఏ కారణాల చేతినా రిలేషన్ ప్రాపర్గా సాకపోతే, ముఖ్యంగా విమెన్ ఫ్రెటర్నిటీ వాళ్లకున్న చట్టం కల్పించిన వెసలుబాటు, అంటే dowry harassment four ninety eight అనుకోండి, డొమెస్టిక్ వైలెన్స్ అనుకోనివ్వండి, మెయింటెనెన్స్ అనుకోనివ్వండి, అలాగే చివరికి డైవర్స్ అనుకోనివ్వండి, ఈ కేసులన్నీ పెట్టడం, వాడి చుట్టూ మేము తిరగటం, అలాగే అబ్బాయి అబ్బాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇబ్బంది పడటం, సో ఇలాంటి రకరకాల పరిస్థితులు ఫేస్ చేసుకునే బదులు డెఫినెట్గా మనం లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉంటేనే బాగుంటుందనే ధోరణి, అలాంటి వాతావరణం చాలా ఎక్కువగా ఇటీవల కాలంలో దేశమంతా కనిపిస్తూ ఉంది. అంటే ఈ కేసులు వేసినవి తొందరగా తేలకపోవటం, it takes its own course of time. Dowry harassment వేసినా, డొమెస్టిక్ వైలెన్స్ వేసినా, డైవర్స్ వేసినా కనీసం రెండు నుంచి మూడు సంవత్సరాల వరకు టైం తీసుకోవటం, వాయిదాలప్పుడు కోర్టుకు వెళ్ళటం, వాయిదాలప్పుడు కోర్టు ఒక స్టేజీ వచ్చి ఎవిడెన్స్ మొదలయ్యే వరకు ఏ ఉండదు. కోర్టుకు వెళ్ళి మన అందమైన మొహం చూపించి రావటమే. జడ్జి గారు చూసి అటెండ్ అయ్యావా, అటెండ్ అయ్యాను, అటెండెడ్ అని చెప్పి నోట్ చేసుకొని డేట్ ఇచ్చి పంపిస్తాడు. ఇదే కనీసం ఒక వన్ ఇయర్ నడుస్తుంది. అలాగే మీరు రాపోయినప్పుడు మీ అడ్వకేట్ ద్వారా మీరు యాబ్సెంట్ పిటిషన్ వేసుకొని కోర్టు పర్మిషన్ ద్వారా మీరు ఆబ్సెంట్ కావచ్చు. సో ఈ వెసలుబాటు ఉన్నది. అలాగే కంప్లైనెంట్ కూడా, అంటే ఫస్ట్ వన్ ఇయర్ అంటే ఈ కేసులో for example four ninety eight case కనుక మీరు కంప్లైంట్ ఇస్తే ఛార్జ్షీట్ వేయడానికే సిక్స్ టు నైన్ మంత్స్ పడుతుంది. అంటే depends on what extent you are capable enough to pressurize the police. One వీక్లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి వన్ వీక్లో ఛార్జ్ షీట్ చేసిన కేసులు కూడా చాలా ఉన్నాయి. It depends on your capability. So when it depends on your capability, charge sheet వేసినా కూడా ట్రయల్ మొదలవటానికి, ఇవన్నీ అవి డిసైడ్ అవటానికి టైం పడుతుంది. సో యూజువల్గా ఈ లోపల వేరే సంబంధాలు ఎవరైనా వచ్చినా, అంటే వేరే మ్యాచెస్ మనం చెప్పక తప్పదు. మా మీద ఫోర్ నైంటీ ఎయిట్ కేసు ఉందండి, లేకపోతే మా మీద డొమెస్టిక్ వైలెన్స్ కేసు ఉంది, లేదంటే అమ్మాయి డైవర్స్కి ఫైల్ చేసింది అని ఇట్లాంటివి మనం చెప్పినప్పుడు కేసులు అయిన తర్వాతే మనం వీళ్ళ జోలికి వెళ్తే బాగుంటుంది అనుకునే యొక్క సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. వీళ్ళ మీద కేసులు ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ సంబంధం చేసుకోవటం ఎందుకు, ఈ సంబంధాలు అయిపోయిన తర్వాత చేసుకుందాం అంటే subject to outcome of the cases. అలాగే ఒక్కోసారి డైవర్స్ అబ్బాయి చేసిన అమ్మాయి చేసిన ఫ్యామిలీ కోర్టులో గ్రాంట్ చేయని సందర్భాలు కూడా చాలా ఉంటాయి. లేదు మీరు చెప్పిన రీజన్స్ సహేతుకంగా లేవు కాబట్టి మీకు డైవర్స్ నేను గ్రాంట్ చేయను అని తిరస్కరించే సందర్భాలు కూడా చాలా ఉంటాయి. దాని మీద మళ్ళీ ఎవరికైతే డైవర్స్ వేస్తే వాళ్ళకి రాలేదో వాళ్ళు ఉన్నత న్యాయస్థానాలని అప్రోచ్ అవ్వటం, ఇక ఇది legal process, it takes its own course of time. లేదు ఎందుకు అనుకుంటే పెద్దవాళ్ళ ఇంటర్వెన్షన్తో కాంప్రమైజ్ చేసి మ్యూచువల్ కన్సెంట్ కింద మారటం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఇవన్నీ చూసిన తర్వాత కేసులు ఫేస్ చేస్తున్న వాళ్ళని చూసి ఈ మ్యారేజ్ కాని వాళ్ళు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అభద్రతా భావాన్ని ఫేస్ చేసే సందర్భాలు చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. పెళ్లి చేసుకుని మేమే ఉద్ధరిస్తున్నాం, వార నెలలో కనీసం నాలుగైదు సార్లు కోర్టుకు వెళ్ళాల్సి వస్తుంది, ఆ కేటు కోర్టుకు అటెండ్ అవ్వాల్సి వస్తుంది, ఇంట్లో మా పేరెంట్స్ ఫీల్ అవుతున్నారు, ఇట్లా రకరకాలుగా జనాలు వాళ్ళ యొక్క అసంతృప్తిని వ్యక్తం చేస్తూ ఈ మ్యారేజ్ లైఫ్, ఈ రెస్పాన్సిబిలిటీస్ కన్నా లివింగ్ రిలేషన్షిప్లో ఉందాం, నచ్చినంతకాలం ఉంటుంది, ఎవరికి ఇష్టం లేకపోతే వెళ్ళిపోతాం అనే ఒక పాశ్చాత్య సాంప్రదాయాల్ని మన వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటున్నారు. కానీ ఇట్లాంటి ఆలోచనలు ఎంతవరకు కరెక్టు, ఎంతవరకు ఆరోగ్యకరం, what we are going to communicate to the society or what we are going to communicate to the youth, ఇవేవి ఎవరికీ పట్టట్లేదు. తన వరకు ప్రశాంతంగా సంతోషంగా ఉంటే చాలనే ధోరణి తప్పితే మనం చేస్తుంది కరెక్టా కాదా, దీని ప్రభావం సొసైటీ మీద ఎంతవరకు ఉంటుంది, ఇలా ఫాలో అవుతూ పోతుంటే ఏంటి పరిస్థితి అనే యొక్క ప్రామాణికాలు ఈ రోజున దెబ్బతిన్నాయి. అంటే కొన్ని కారణాలు కూడా కేసులు పెట్టడమే. నేను చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది, కేసులు పెట్టి మీరు సాధించేది ఏమీ లేదు. అబ్బాయి అమ్మాయికో అమ్మాయి అబ్బాయికో నచ్చనప్పుడు with the intervention of the elderly persons మీరు కామ్ మీరు మాట్లాడుకొని మంచి చెడు, you get rid of on mutual consent. చాలామంది అంటారు, అవునండి మా అమ్మాయిని బాధ పెట్టాడు, కష్టపెట్టాడు. మీ అమ్మాయిని బాధ పెట్టి కష్టపెడితే శిక్ష పట్టి వేసేట్టుగా మీరు కోర్టులో నిరూపించగలరా? నిరూపించలేరు. చాలా సందర్భాల్లో నేను ఈ Telugu Focus Legal Focus ద్వారా తెలియజేస్తున్నాను, ఇది మీకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంలో. హైదరాబాద్లో కాపురం ఉంటారు, అమ్మాయి పుట్టింటికి వైజాగ్ వెళ్ళిపోతుంది, వెళ్ళక్కడ డౌరీ హెరాస్మెంట్ కేసు పెడుతుంది. కానీ అఫెన్స్ జరిగింది హైదరాబాద్లో. అన్ఫార్చునేట్లీ చట్టం ఏం చెప్పిందంటే ఎక్కడ వైఫ్ ఉంటే that place is having jurisdiction to file four ninety eight A, to file domestic violence case అనేది చెప్పడం జరిగింది. సో వేసుకొనివ్వండి, కానీ ఆ పోలీసులు హైదరాబాద్ వచ్చి ఈ ఇన్లాస్ని కానీ చుట్టుపక్కల వాళ్ళని కానీ ఎవరిని ఎంక్వైరీ చేయరు. ఆ అమ్మాయి ఇచ్చే సాక్ష్యాలు, అమ్మాయి తల్లిదండ్రులు ఇచ్చే సాక్ష్యాలు, అలాగే ఆ అమ్మాయి తీసుకొచ్చే బంధువులు, వీళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేసుకొని అవునండి మా అమ్మాయిని హెరాస్ చేశారు అని చెప్పని అంటారు. ఈ కన్సర్న్ పోలీస్ ఆఫీసర్స్ కూడా ఆ స్టేట్మెంట్స్ని బేస్ చేసుకొని ఛార్జ్షీట్ వేస్తారు తప్పించి యాక్చువల్గా హైదరాబాద్లో వచ్చి చుట్టుపక్కల ఎంక్వైరీ చేసే మెకానిజం లేనప్పుడు ఆ సాక్ష్యాలు ఎలా చెల్లుతాయి? అందుకే success rate not even ten percent in four ninety eight cases. సాక్షులంతా వాళ్ళ వాళ్ళే. అంటే చాలామంది అడగచ్చు, అబ్బాయి తరఫు వాళ్ళు ఎందుకు అబ్బాయిని సపోర్ట్ చేసుకోకుండా అమ్మాయిని సపోర్ట్ చేస్తారు అనొచ్చు. బట్ కరెక్టే, sitting in Vizag by recording the statement of family members and relatives of the girl, what she is achieving. So four ninety eight కేసులు గతంలో చాలాసార్లు చెప్పడం జరిగింది. దానికి విధించిన ప్రామాణికమైన శిక్ష మూడు సంవత్సరాలు. ఎంతో గొప్పగా మీరు కేసు ప్రూవ్ చేస్తేనే మూడు సంవత్సరాలు వస్తుంది, లేకపోతే వన్ ఇయర్ టూ ఇయర్స్ ఇస్తారు. ఈవెన్ మూడు సంవత్సరాలు వేసిన అనుకుందాం ఒక్క నిమిషం, అదే రోజు బెయిల్ వస్తుంది. Same day he will go to his house, appeal వేసుకుంటాడు. కోర్టు బెయిల్ ఇస్తూ ముప్పై రోజుల లోపల నీకు అపీల్ ప్రావిజన్ ఉంది, నువ్వు అపీల్ చేసుకో అని చెప్తుంది. అపీల్ వేసుకుంటాడు. అపీల్లో కూడా ఈ సెంటెన్స్ సస్పెండ్ అయిపోతుంది, మళ్ళీ కొద్ది రోజులు నడుస్తుంది. మళ్ళీ దాన్ని అదే కన్ఫర్మ్ చేసింది అనుకుందాం ఈ లోయర్ కోర్టు శిక్షని. ఓ మూడునిద్దరు జైల్లో చేస్తాడు, హైకోర్టు నుంచి బెయిల్ వస్తుంది. అంటే what I'm trying to explain this legal system, system ఈ రకంగా ఉన్నప్పుడు మీరు కేసులు వేసుకొని మీ కెరియర్ని పాడు చేసుకొని అప్పటిదాకా రిలేషన్స్ ఏదైనా మెయింటైన్ చేయాలన్నా అభద్రతా భావంతో మెయింటైన్ చేయాల్సిన పరిస్థితి తప్పించి, ఎందుకంటే ఫోర్ నైంటీ ఎయిట్ నడుస్తున్నప్పుడు అమ్మాయి కానీ అబ్బాయి కానీ వేరే రిలేషన్స్ ఏవో మెయింటైన్ చేస్తూ బయట ఉన్నారు అనుకుందాం. ఈ ఎవిడెన్స్ కనుక ఎయిదర్ ఆఫ్ స్పౌస్ కనుక తేగలిగితే it will become another issue, it is going to become another issue. So ఈ పర్టికులర్ ఇష్యూ వల్ల ఫ్యామిలీస్ రూయిన్ అవుతాం. అలాగే వాడికి పిల్లలు ఉంటే పిల్లల భవిష్యత్తు పాడవటం తప్పించి what ultimately you are going to achieve అనేది గమనించుకోండి. I'm not in favour of living relationships. మన భారతీయ సంస్కృతి, సాంప్రదాయాలు, విలువలు ఇవి ఎక్కడ లివింగ్ రిలేషన్షిప్ని ప్రోత్సహించలేదు. అంటే ఈ వింత పోకడలు, ఈ గ్లోబలైజేషన్ అనుకోనివ్వండి, ఈ టెక్నాలజీ అనుకోనివ్వండి, ఈ సాఫ్ట్వేర్ కల్చర్ అనుకోనివ్వండి, రకరకాల వింత ధోరణులు భవిష్యత్తులో ఏమవుతుందనే ఆలోచన విధానం లేకుండా ఈరోజే టెంపరీగా మనం కంఫర్టబుల్గా ఉంటే చాలు, మనం హ్యాపీగా ఉన్నాం, ఈ వివాహమైన వ్యవస్థ జంజాటలు ఎందుకు పడాలి అనుకున్నారు తప్పితే real cream and settled cream in the family life is getting married our own suitable person. ఎందుకంటే ఫారిన్ కంట్రీసే మన సాంప్రదాయాల్ని పాటిస్తున్నప్పుడు, అన్ని ఫారిన్ కంట్రీసే భారతదేశ వివాహ కుటుంబ వ్యవస్థ చాలా గొప్పదని చెప్తున్నప్పుడు, ఈ లివింగ్ రిలేషన్షిప్స్ వగైరాలు పెట్టుకొని దానికి ఉండే ఇబ్బందులు దానికి ఉన్నప్పుడు దానిలో మనం ఇన్వాల్వ్ అయ్యి, అలాగే ఏదో కేసులు వస్తాయి, కేసులు పెడతాను అపోహ లేకుండా ఆ అవకాశాలు మనం ఇవ్వకుండా భార్యకి, ఆమె మన తోటి మనిషి, మనతో ఎక్కడి నుంచో లైఫ్ పంచుకోవడానికి వచ్చింది, సో ఇబ్బందులు లేకుండా మనం చూసుకోవాలి అనే యొక్క సిద్ధాంతాన్ని మనం గుర్తుపెట్టుకొని ప్రాపర్గా మన ఫ్యామిలీని మనం హ్యాండిల్ చేసుకుంటే నాకు తెలిసినంతవరకు ఈ ఫోర్ నైంటీ ఎయిట్ కేసులు కానీ డివిసి కేసులకు కానీ ఏ రకమైన అవకాశాలు వచ్చేది లేదు. So my appeal to youth, don't get into get involve this kind of legal hassles and don't believe don't believe too much living relationship బాగుంటాయని మాత్రం దయచేసి అనుకోకండి. అది మన భారతదేశ సాంప్రదాయాలకి, కుటుంబ వ్యవస్థకి వ్యతిరేకం. ఎవరో చేశారంటే చేయనియండి, but majority of the percentage even today they are preferring marriages as per their particular traditions and customs. నమస్కారం.